Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఈయలటి కిసాన్ వాణి కార్యక్రమంలో గొర్రెలలో వివిధ రకాల నట్టలు నివారణ గురించి adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ వి సురేష్తో ముచ్చట, ఇంకా రైతు అంతరంగంలా మొక్కజొన్న సాగు గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం ఉడుంపూర్ గ్రామానికి చెందిన మేకల సాయికృష్ణతో ముచ్చటలింటారు. ముందుగా వాతావరణ సూచన. గడిచిన 24 గంటల్లో ఆకాశం కొద్ది మేరకు మేఘావృతమై నిర్మలంగా కనిపించింది. గాలిలో తేమ 65%గా నమోదైంది. గాలి గంటకు 3 కిలోమీటర్ల వేగంతో వీచింది. నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రతలు 28 డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రతలు 13 డిగ్రీల సెల్సియస్. మార్కెట్ ధరలు. adilabad వ్యవసాయ మార్కెట్లో ఇయ్యలటి మార్కెట్ ధరలు గిట్లున్నాయి. పత్తి ధర క్వింటాల్కు ప్రైవేట్ వారి ధర 6,960 రూపాయలు పలకగా, సీసీఐ కనీస మద్దతు ధర 7,471 రూపాయలు పలికింది. రైతన్నకు తన సాగులో అక్కరకచ్చే ఎన్నో ముచ్చట్లను ఎప్పుకుంటూనే ఎగుసంతో ముడిపడి ఉన్న పాడి పరిశ్రమ, పశువుల పెంపకం గురించి, ఇంకా ఏ రకాల భూములు, ఎసుంటి వాతావరణం, ఏ రకాల పంటలకు అనుకూలం వంటి ఎన్నో విషయాలను గురించి ఆయా రంగాలలో అనుభవజ్ఞులైన నిపుణులు, శాస్త్రవేత్తలచే సలహాలు, సూచనలు ఇప్పించే కార్యక్రమమే కిసాన్ వాణి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా ఎగుసంతో ముడిపడి ఉన్న పాడి పరిశ్రమలో భాగమైన గొర్రెలు, మేకలలో ఏ కాలంలోనైనా నట్టల వ్యాధి రావడం మనం గమనిస్తూనే ఉంటాం. అసలు ఈ నట్టలంటే ఏంటి, అవెన్ని రకాలు, అవి ఏ విధంగా అభివృద్ధి చెందుతాయి, వాటి వల్ల గొర్రెలలో మేకలలో ఎసుంటెసుంటి మార్పులు మనం గమనించొచ్చు, మరి వీటిలో ఏ రకమైనటువంటి నట్టలున్నాయి అని తెలుసుకోవడానికి ఎసుంటి పరీక్షలు చేయాలి, దానికి ఎసుంటి ఎసుంటి మందులు వాడాలే అన్న విషయాలన్నిటి గురించి తెలుసుకుందాం. ఇప్పుడు adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ వి సురేష్తో జి గంగమణి పెట్టిన గీ ముచ్చట్ల.
నమస్తే సురేష్ గారు.
నమస్కారములు.
ఈరోజు గొర్రెలలో వివిధ రకాల నట్టల నివారణ గురించి తెలియజేస్తున్నారు కదా. అయితే ముందుగా గొర్రెలలో నట్టలు అంటే ఏమిటి?
ముఖ్యంగా ఈ గొర్రెలలో, మేకలలో నట్టలు అనేటువంటివి సర్వసాధారణంగా వస్తుంటాయి. నట్టలు అంటే కడుపు లోపల ఉండేటువంటి పరాన్నజీవులు. పరాన్నజీవులు అనేటువంటివి రెండు రకాలుగా ఉంటాయి: బాహ్య పరాన్నజీవులు, అంతర్పరాన్నజీవులు. నట్టలు అనేటువంటివి అంతర్పరాన్నజీవులు. మనము ఈ గొర్రెలు మేస్తుంటాయి కదా, మేత మేసేటప్పుడు ఏమవుతుందంటే గడ్డి పైన కొంచెం ఈ మట్టి అనేటువంటిది ఉంటుంది. తినేటప్పుడు మట్టి కూడా లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి మట్టిలో ఉన్నటువంటి ఈ అంతర్పరాన్న జీవుల యొక్క గుడ్లు కూడా లోపలికి వెళ్ళిపోతాయి ఈ మేతతో. ఈ మేత ద్వారా ఎప్పుడైతే ఈ పరాన్నజీవి యొక్క గుడ్లు వెళ్ళిపోతాయో అవి కొన్ని రోజుల తర్వాత వాటి పిల్లలు పొట్ట లోపల పెరిగిపోయి వాటి యొక్క ప్రాబల్యం అనేటువంటిది పెరిగిపోయి ఈ గొర్రెలను మేకలను రక్తహీనత కలుగజేసి చివరకు ఈ గొర్రెలు మేకలు చనిపోవడం అనేటువంటిది కూడా జరుగుతాయి. కాబట్టి ఈ నట్టలు అనేటువంటివి అంతర్పరాన్న జీవులుగా మనము పేర్కొంటాం.
నట్టలు ఎక్కువగా ఏ అవయవాలలో ఉంటాయి?
ముఖ్యంగా నట్టలు అనేటువంటివి ఈ గొర్రె యొక్క అన్ని అవయవాల్లో పెరుగుతాయి. కానీ ఎక్కువగా పెరిగేది పొట్ట లోపల. పొట్ట, కాలేయము, అదేవిధంగా మనకు కిడ్నీలో ఉంటుంది, అదేవిధంగా హార్ట్లో ఉంటాయి. రక్తంలో కూడా ఈ నట్టల యొక్క విష ప్రభావం అనేటువంటిది ఎక్కువగా మనకు కనిపిస్తుంటుంది.
నట్టల వలన కలిగే నష్టం ఏ విధంగా ఉంటుంది?
ముఖ్యంగా ఇప్పుడు ఈ ఎప్పుడైతే మనకు ఈ నట్టలు పెరిగిపోతాయో, నట్టలు పెరిగిపోయిన తర్వాత ఈ గొర్రెల మందలో బరువు పెరుగుదల అనేటువంటిది చాలా తక్కువగా కనిపిస్తుంది మనకు. రక్తహీనత కనిపిస్తుంది. ఈ గొర్రె యొక్క బరువు అనేటువంటిది క్రమక్రమంగా తగ్గడం ప్రారంభిస్తుంది. పెరగాల్సిన బరువు తగ్గడం అనేటువంటిది మనం గమనిస్తుంటాం. ఈ విధంగా మనకు గొర్రెల బరువు అనేటువంటిది దాదాపుగా 30% బరువు అనేటువంటిది తగ్గిపోవడం జరుగుతుంది. మనకు ఉదాహరణకు 30 కేజీల బరువు ఉంటే మనకు దాదాపుగా 7-8 కేజీల వరకు తగ్గిపోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఆర్థికంగా నష్టజేసే వాటిళ్లలో ఈ నట్టలు అనేటువంటివి చాలా ముఖ్యమైనటువంటివి. కాబట్టి నష్టం అనేటువంటిది రాకుండా ఉండాలంటే ఈ నట్టల బెడద నుంచి రైతులు ఎప్పటికప్పుడు అవగాహన కల్పించుకొని వాటి యొక్క మందుల్ని మనము తాపేటట్టుగా చూసుకోవాలి.
నట్టలు అనేటివి ఎన్ని రకాలుగా ఉంటాయి?
ముఖ్యంగా ఈ గొర్రెలలో నట్టలు అనేటువంటివి రకరకాలుగా ఉంటాయి. గొర్రెలు ఎప్పుడైతే బయటకు మేత తినడానికి పోతాయో మేత లోపల ఈ మట్టి ద్వారా గుడ్లు అనేటువంటివి లోపలికి వెళ్ళిపోవడం జరుగుతుంది. లేకపోతే కొన్ని రకాల ఈ నత్తలు అనేటువంటివి ఉంటాయి కదా, ఈ చెరువు లోపల నత్తలు అనేటువంటివి పెరిగినప్పుడు నత్తల ద్వారా కూడా కొన్ని రకాల నట్టలు అనేటువంటివి రక్తంలోకి ఎక్కించబడతాయి. ఈ రకాల నట్టలు చూసుకున్నట్లయితే రకరకాలుగా ఉంటవి. ముఖ్యంగా మనకు 4 రకాలుగా విభజించడం జరిగింది. ఏలిక పాములు అనేటువంటివి రౌండ్ వామ్స్ అంటుంటాము. అదేవిధంగా టేప్ వామ్స్ బద్దె పురుగులు అంటాం. అదేవిధంగా జలగలు ఈ నెమటోడ్స్ అనేటువంటివి ఉంటాయి. అదేవిధంగా ఫ్లూక్స్ అనేటువంటివి కూడా ఉంటాయి. ఈ 4 రకాల నట్టలు అనేటువంటివి మనకు ఎక్కువగా ఈ గొర్రెలలో కనిపించడం జరుగుతుంది. ఈ రౌండ్ వామ్స్ అనేటువంటివి పేగు లోపల ఎక్కువగా పెరుగుతవి. అదేవిధంగా మనకు బద్దె పురుగులు అనేటువంటివి కూడా ఈ అన్నవాహిక లోపల ఎక్కువగా పెరగడం జరుగుతుంది. జలగలు అనేటువంటివి పొట్ట లోపల ఉంటవి, కాలేయం లోపల కూడా ఉంటవి. అదేవిధంగా ఫ్లూక్స్ అనేటువంటివి ఈ రక్తం లోపల ఎక్కువగా పెరగడం అనేటువంటిది జరుగుతుంది.
నట్టలుంటే గొర్రెలలో ఎలాంటి లక్షణాలు అనేటివి ఉంటాయి?
ముఖ్యంగా ఈ నట్టలల్లో రకరకాలుగా మనం ఉంటాయి అనుకున్నాం కాబట్టి గొర్రెలల్లో ఏవైతే నట్టలు ఉంటాయో వాటికి సంబంధించినటువంటి లక్షణాల్ని మనము గమనించినట్లయితే ముఖ్యంగా లక్షణాలలో విరేచనాలు అనేటువంటివి మొదటగా కనిపిస్తాయి. ఈ విరేచనాలు అనేటువంటివి చెడు వాసనతో కూడినటువంటి విరేచనాలు అనేటువంటివి గమనిస్తుంటాం. అదేవిధంగా రక్తహీనత అనేటువంటిది ఉంటుంది. మనం ఎప్పుడైతే కళ్ళు తెరిచి ఈ కన్నురెప్పల కింద పొరని మనం గమనిస్తే ఆ పొర అనేటువంటిది పింక్ కలర్లో ఉండవలసింది తెల్లటి కలర్లోకి మారడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఒక పాలిపోయిన ఈ పింక్ కలర్ అనేటువంటిది పాలిపోవడం అనేటువంటిది జరుగుతుంది. ఈ విధంగా రక్తహీనతని మనము తెలుసుకోవచ్చు. రక్తహీనత అనేటువంటిది మనం గమనిస్తుంటాం. అదేవిధంగా దవడ కింది భాగం అనేటువంటిది వాపు రావడం జరుగుతుంది. నట్టలు ఎక్కువగా ఈ పొట్ట జలగలు అదేవిధంగా కార్జపు జలగలు ఎప్పుడైతే పెరిగిపోతాయో అప్పుడు మనకు ఈ దవడ ఎముక కింది భాగంలో వాపు అనేటువంటిది గమనిస్తాం. అదేవిధంగా విరేచనాలు అనేటువంటివి కూడా గమనిస్తుంటాం. ఈ రక్తహీనత అనేటువంటిది గమనించి మనకు 2-3 రోజులలో రక్తహీనతతోని ఈ గొర్రె కానీ మేక కానీ చనిపోవడం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా ఈ నట్టలలో ఎక్కువగా చనిపోవడం జరిగేటువంటివి ఏవంటే యాంఫిస్టోమ్స్. ఈ ఏవైతే పొట్ట జలగలు ఉంటాయో పొట్ట జలగల ద్వారా కార్జపు జలగల ద్వారా ఎక్కువగా గొర్రెలు అనేటువంటివి చనిపోవడం జరుగుతుంది. మందలో దాదాపుగా 30% గొర్రెలు చనిపోవడం కూడా మనకు జరుగుతుంటుంది.
ఒకవేళ నట్టలు అనేటివి గొర్రెలలో ఉంటే అవి చనిపోయే అవకాశం ఉంటుందా? ఎంత శాతం నష్టం ఉంటుంది?
ముఖ్యంగా ఈ గొర్రెలు మేకలల్లో ఏలిక పాములల్లో ఎక్కువగా మనకు ఈ టేప్ పామ్స్, ఏలిక పాములు అనేటువంటి వాటిలల్లో చాలా తక్కువగా మరణాల రేటు ఉంటుంది. పొట్ట జలగలు, కార్జపు జలగలు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా ఎక్కువగా మరణాల రేటు ఉంటుంది. ముఖ్యంగా ఈ కార్జపు జలగలు, పొట్ట జలగల ద్వారా ఎక్కువగా మనకు 30% అనేటువంటివి మరణాలు సంభవిస్తాయి. 100 గొర్రెలు ఉంటే దాంట్లో 30 గొర్రెలు చనిపోవడానికి అవకాశం ఉంటుంది. మనం ఒకవేళ మందులు తాపకపోతే, మందులు తాపినట్లయితే వెంటనే మనము వీటి చనిపోవడంని మనం అరికట్టుకోవచ్చు. ఈ విధంగా మనకు 30% గొర్రెలు చనిపోవడం అనేటువంటిది జరుగుతుంటుంది.
నట్టల మందు అనేది ఏ విధంగా త్రాగించాలి గొర్రెలకి?
ముఖ్యంగా నట్టల మందులు తాపేటప్పుడు మనం ముందుగా ఏ రకమైనటువంటి నట్టలు ఉన్నవి అనేటువంటిది మనం కనుక్కోవాలి. అవి ఏలిక పాములు ఉన్నవా, బద్దె పురుగులు ఉన్నాయా, కార్జపు జలగలు ఉన్నాయా, రక్తపు జలగలు ఉన్నాయా, ఇవన్నీ కూడా రకరకాలుగా ఉంటాయి. మందులు కూడా రకరకాలుగా ఉంటాయి. కాబట్టి మొదటగా వాటిని మనము నిర్ధారించుకోవాలి. ఏ రకమైనటువంటి నట్టలు ఉన్నాయనేటువంటిది నిర్ధారించుకోవడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం.
పేడ పరీక్ష ద్వారా నట్టలను కనుగొనటం అనేది ఎలా?
ముఖ్యంగా మనకు ఈ నిర్ధారణ ఏ రకమైనటువంటి నట్టలు ఉన్నవి అనేటువంటి నిర్ధారించుకోవడానికి పేడ పరీక్ష చేస్తే వాటిళ్లలో గుడ్లు అనేటువంటివి ఉంటాయి. మనకు ఎప్పుడైతే విరేచనాలు వస్తాయో, విరేచనాలు వచ్చినప్పుడు పేడ కొద్దిగా తీసుకొని ఒక 2-3 గ్రాముల పేడ తీసుకొని వాటిని మనము మైక్రోస్కోప్ కింద మనకు 40x కానీ 10x కానీ మైక్రోస్కోప్ కింద మనము చూసినట్లయితే, పేడ పరీక్ష చేసినట్లయితే వాటి యొక్క గుడ్లు అనేటువంటివి మనకు కనిపిస్తాయి. ఆ గుడ్ల యొక్క రకాల్ని అంటే రకరకాల నట్టలకు వేరే వేరే విధమైనటువంటి గుడ్ల యొక్క లక్షణాలు ఉంటాయి. కాబట్టి మనము ఈ పేడ పరీక్ష ద్వారా ఏ రకమైనటువంటి నట్టలు ఉన్నవి అనేటువంటిది మనము నిర్ధారించుకోవచ్చు. ఆ నిర్ధారించుకున్న తర్వాత వాటికి సంబంధించిన మందులు మాత్రమే మనము స్థాపించడం అనేటువంటిది చేయాలి.
పశుసంవర్ధక శాఖ ద్వారా గొర్రెలలో నివారణ చేస్తారా?
ముఖ్యంగా మనకు ఇంతకుముందు మనకు కొన్ని సంవత్సరాల కింద నట్టల మందులు అనేటువంటివి మనకు పశుసంవర్ధక శాఖ ద్వారా వచ్చేవి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు ఎక్కువగా ఈ మన ఏరియాలో ఉన్నటువంటి నట్టలు అనేటువంటివి ఏ రకమైనటువంటి నట్టలు ఉన్నవి అనేటువంటివి ముందుగా మనము పేడ పరీక్ష ద్వారా చేసి వాటికి ఇవ్వడం అనేటువంటిది జరుగుతుండే. ఈ మధ్యన మనకు పశుసంవర్ధక శాఖ ద్వారా సప్లై అనేటువంటిది లేదు. కానీ ముఖ్యంగా ఆక్సిక్లోజనైడ్ అనేటువంటి మందుని, అదేవిధంగా పైపరజిన్ అనేటువంటి మందుని, అల్బెండజోలు, ఫెన్బెండజోల్ అనేటువంటి మందుల్ని మనము పశుసంవర్ధక శాఖ ద్వారా ఈ ట్యాబ్లెట్స్ రూపంలో, బోలస్ రూపంలో మనకు అంటే ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ నట్టల యొక్క మందుల్ని, ట్యాబ్లెట్లని రైతులు దగ్గర ఉన్నటువంటి పశుసంవర్ధక శాఖ ద్వారా పశుసంవర్ధక శాఖ ఏదైతే హాస్పిటల్స్ ఉంటాయో వాటికి వెళ్ళి వాటి యొక్క మన పేడ పరీక్ష చేసి వాటికి సంబంధించినటువంటి నట్టల మందుల్ని మనం తీసుకొని తాపించడం అనేటువంటిది చేయాలి.
గొర్రెలలో వివిధ రకాల నట్టలు నివారణ గురించి తెలియజేశారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదములు.
ఇప్పటి వరకు మీరు గొర్రెలలో వివిధ రకాల నట్టలు నివారణ గురించి adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశువైద్యులు డాక్టర్ వి సురేష్తో జి గంగమణి పెట్టిన ముచ్చటిన్నారు.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं। अब ओले पड़े या कीट पतंगे फसल खा जाए, कोई फिक्र नहीं, क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं 5 करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
మీరు ట్యూన్ చేసుకున్నారు Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం రైతు అంతరంగం. ప్రతి సోమ గురు శనివారాలల్లచే గీ రైతు అంతరంగంలా రైతన్నే స్వయంగా తన సాగులోని అనుభవాలను గురించి శ్రోతలతోని పంచుకుంటాడు. మరి ఇయాల్టి రైతు అంతరంగంలా మొక్కజొన్న సాగు గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం ఉడుంపూర్ గ్రామానికి చెందిన మేకల సాయికృష్ణతో ముచ్చటింటారు. ఇక ముచ్చట పెట్టింది కె లెనిన్.
గత 10 సంవత్సరాలుగా మొక్కజొన్న పంటను సాగు చేయడమే కాకుండా తెంపుకొచ్చి పొలం పక్కనే తాజాగా మొక్కల్ని విక్రయిస్తూ ఉపాధి పొందుతున్న యువ రైతు మేకల సాయికృష్ణ, ఉడుంపూర్ వాస్తవ్యులు. మరి ఈ మక్క సాగుకు సంబంధించి వారి అనుభవాల్ని తెలుసుకుందాం. నమస్కారం సాయికృష్ణ.
నమస్కారం సార్.
ఇప్పుడు మీరు ఎన్నేళ్ల నుంచి ఈ వ్యవసాయంలోకి వచ్చి?
10 సంవత్సరాలు అవుతుంది సార్.
అయితే ఇప్పుడు మీకు ఎంత భూమి ఉన్నది?
7 ఎకరాలు.
అయితే ఈ 7 ఎకరాలల్లా మొదటి నుంచి మక్క పంటనే వేస్తారా, ఇంకా వేరే కూడా ఏమన్నా పంటలు వేసేదా?
మొదటి మక్కనే సార్.
మొదటి నుంచి. అంటే ఇప్పుడు ఒకే తీరు మక్క పంటనే వేస్తూ ఉంటే ఆ భూమిలో దిగుబడిలో ఏమన్నా మార్పు అనిపిస్తున్నదా? ఏడుకు ఏడుకు మంచిగానే వస్తున్నది దిగుబడి?
మారు దిగుబడి వేరే వేరే అవుతుంది సార్.
ఎట్లా మరి ఏ రకం మక్క మీరు సాగు చేసేది?
మేము గంగా కావేరి వాడుతున్నాం సార్.
అయితే దీనికి ఇప్పుడు ఇది మక్క పంట అంటే ఎన్నిసార్లు తీస్తారు ఈ పంట? దీని పంట చేతికి రావాలంటే ఎన్ని రోజులు పడుతుంది?
సార్ సంవత్సరానికి 3 సార్లు తీస్తాం. ఇది రావాలంటే 90 రోజులు పడితే 90 రోజులలో అమ్ముతాం. 120 రోజుల పంట 90 రోజులకు చేతికి వస్తుంది, అంటే అమ్మేటట్టు ఇటు.
అయితే ఇప్పుడు ఈ మక్కకు మీరు విత్తనాలు తీసుకొచ్చి వేసిన నుంచి అయితే దిగుబడి అంటే పెరిగినా కొద్దీ ఏమేం పనులు చేయాల్సి ఉంటుంది? మక్క పంటలో ఏం చేస్తారు? ఈ దీనికి సంబంధించిన వివరాలు కానీ సమాచారం కానీ ఎట్లా తెలుసుకున్నారు మీరు?
మేమా సార్ ఫస్ట్ నుంచి ఇక ఫస్ట్ నుండి నానాలు వేస్తుండ్రి. ఇక నానాలు వేసారు. తర్వాత ఇక యూట్యూబ్ అలా చూసి చూసుకుంటే ఇట్లయితే ఇంకా కొద్దిగా మార్పిడి అవుతుందని యూట్యూబ్లో చూసుకుంటే వేసేసి.
ఇప్పుడు ఈ ఉడుంపూర్లో ఎటు చూసినా ఈ మక్క చేనులే కనిపిస్తాయి. ఎందుకంత ఊరంతా కలిసి ఒకే రకం పంట సాగు చేస్తున్నారు?
అంటే ఇందులో కొద్దిగా ప్రాఫిట్ అనేది ఎక్కువ వస్తుంది సార్. ఇది మళ్ళీ 3 నెలలు కాగానే అమ్మేస్తాం, మళ్ళీ టక్కనే విత్తనాలు పెట్టుకోవచ్చు అని.
అయితే ఇప్పుడు ఈ పంట అమ్మకంకు సంబంధించి వేరే మార్కెట్లకు పంపిస్తారా, లేక ఇక్కడనే రోడ్డు పక్కన ఇప్పుడు మీరు కనిపిస్తున్నారు రోడ్డు పక్కనే మీ చేను పక్కన తెంపి ఎప్పటికప్పుడు తెంపి అమ్ముతున్నారు కదా, ఇట్లనే అమ్ముతుంటారా?
ఈ రోడ్డు పక్క పండి అమ్ముతాం సార్. వేరే పోతే అవి నిన్నటి మొన్నటి అంటారు. ఇలా అయితే రోడ్డు పైన తాజా తాజా ఉంటాయి కాబట్టి మంచిగా తీసుకుంటారు. రేటు కూడా ఎక్కువ వస్తుంది, ప్రాఫిట్.
ఇప్పుడు ఏం రేటు నడుస్తున్నది?
ఇప్పుడు కంకి 7 రూపాయలు సార్. 7 రూపాయలకు ఒక కంకి ఇస్తాం.
అంటే ఇప్పుడు మీరు ఇక్కడ విడిగా రోడ్డు పక్కన పెట్టి అమ్ముతున్నారా, లేదా వ్యాపారులు ఎవరన్నా వచ్చి మీ దగ్గర కొనుక్కొని పోతే వాళ్ళకు కూడా అమ్ముతారా?
వ్యాపారులు వచ్చినా అమ్ముతాం. ఇక్కడ విడి మాది సొంతం అమ్ముకుంటాం, వ్యాపారులు వస్తే వాళ్ళకు కూడా ఇస్తాం.
అయితే ఇప్పుడు ఈ ప్రాంతంలో చూసినట్లయితే ఉడుంపూర్ మక్క పంటకు ఒక ప్రత్యేకంగా ఉన్నది ఊరు. మక్క పంట అంటే ఉడుంపూర్ అని గుర్తు వచ్చేది.
ఉడుంపూరు పేరు వెళ్ళిపోయింది సార్ మక్క కంకి.
అసలు అంతా మక్క పంటకు ఉడుంపూర్ పేరు వచ్చే రకంగా ఎందుకు అట్లా చేసిండ్రు? అంటే ఎట్లా వచ్చింది ఆ పేరు?
ఎటు చూసినా ఏ కాలంలో అయినా మక్క కంకి ఉంటుంది సార్ ఇక్కడ. అందుకొరకే ఇక మక్క పేరు వెళ్ళిపోయింది. ఉడుంపూర్లో ప్రతిసారి అయినా మక్క కంకి దొరుకుతుందని తెలిసిపోతుంది అందరికీ. ప్రతి వాళ్ళు వస్తారు ఇక్కడికి.
అయితే ఇప్పుడు ఈ మక్కకు నీళ్లు అవసరం ఎట్లా ఉంటుంది? మీకు నీటి వసతులు ఎట్లా ఉన్నాయి? వర్షాధారం మీదనేనా, లేకపోతే ఇంకా వేరే సవలతులు ఏమైనా ఉన్నాయా నీటికి సంబంధించి? దాని గురించి చెప్పండి.
సార్ నీటి వ్యవస్థ అంటే చెరువు నుంచి ఏడు రావు, ఓన్లీ బాయిలే. బాయిలు వానాకాలం వానలు కొడితేనే మన బాయిలలో నీళ్ళు ఉంటాయి, లేకుంటే ఏముండవు.
అయితే ఇప్పుడు ఈ మక్కకు సంబంధించి విత్తనం చెప్పిండ్రు. దీనికి సంబంధించి పొలం ఎట్లా తయారు చేస్తారు? అంటే భూమిని ఎట్లా తయారు చేస్తారు? ఈ నాటుకునే పద్ధతి ఎట్లా? ఈ వీటన్నిటికి సంబంధించిన సమాచారం ఎట్లా తెలుసుకున్నారు?
అదే సార్, ఇగో ఫస్ట్ దున్నేస్తాం, దున్నేసి నీళ్ళు కడతాం. వేసినాక ఫస్ట్ దున్నిపిస్తాం, ఓ 2 సార్లు దున్నిపించి మళ్ళా ఇక నాగలతోటి వేసేటోళ్ళు నాగలతోటి వేస్తారు. చేత పెట్టి నీళ్ళు కట్టేస్తే మొలిచిపోతుంది.
ఎన్ని రోజులు ఉంచుతారు నీళ్ళు కట్టి?
నీళ్ళు కట్టి ఈ పెట్టినాక తెల్లారి వేసేస్తాం. నీళ్ళు పొడిలో పెట్టేస్తాం. నీళ్ళు వేసినాక మళ్ళీ 10-15 రోజులకు నీళ్ళు వేయం, మొలిచేస్తాం.
ఇప్పుడు ఇట్లా మక్కకు సంబంధించి మొక్క పెరిగేదాకా, కంకి కట్టేదాకా ఎన్నిసార్లు నీళ్లు తడి అవసరం ఉంటుంది?
భూమిని బట్టి ఉంటుంది సార్. భూమిని బట్టి అంటే చిలక భూమిని అయితే తెల్ల ఎక్కువ పడతాయి. రాగడి భూమిలో అంటే ఒక 5-6 తల్లాలు అయిపోతాయి. 15 రోజులకు ఒకసారి తడేస్తాం నీళ్ళు.
ఇప్పుడు మీ ఊర్లో ఏ ఏ రకం భూములు ఉన్నాయి?
మా ఊళ్ళో చిలకలు ఉన్నాయి, రాగడి ఉన్నది. మాది రాగడి కాబట్టి మేము ఒక 5 తల్లాల మాకు కంకి వస్తుంది చేతికి.
ఇప్పుడు ఈ ఊర్లో ఉన్న అన్ని రకాల భూముల్లో మక్క వెళ్తుందా?
అన్ని రకాల ఎక్కువ శాతం అంటే రాగలలో మంచిగా ఉంటుంది సార్, కంకి పెద్దగా ఉంటుంది. ఈ చిలకలలో అంటే కొద్దిగా చిన్నగానే ఉంటుంది.
అయితే మామూలు మక్కనే వేస్తారా? ఈ మధ్యలో స్వీట్ కార్న్ కూడా బాగానే వస్తున్నాయి కదా, ఆ స్వీట్ కార్న్ కూడా పండిస్తారు
సార్. ఫస్ట్ మొత్తం ఇదే ఎత్తుంటిమి. మొన్న వస్తుంది స్వీట్ కార్న్ ఎట్లా వస్తుంది అని చూస్తున్నాం, కానీ స్వీట్ కార్న్ బరాబర్ కంకి పెద్దగా వస్తలేదు, చిన్నగా వస్తుంది.
అంటే మీకు సాధారణ మక్కనే మంచిగా ఉన్నది.
సాధారణ మాకు మంచిగా ఉంది సార్. స్వీట్ కార్న్ పెద్దగా వస్తలేదు, రేటు కూడా లేదు దానికి.
ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచి వచ్చి తీసుకుపోతూ ఉంటారు మీ దగ్గరికి ఇక్కడికి?
ఇందనపల్లి జన్నారం సార్ అంతే.
అంటే మీరు హోల్సేల్గా మార్కెట్లకే అమ్ముతారా, లేకపోతే ఇక్కడ కూడా చేను దగ్గర పెట్టి కూడా అమ్ముతారు కదా?
మార్కెట్ రానేది ఉండదు సార్. ఇందనపల్లి కాడ కాల్చేటోళ్ళు ఉంటారు, వాళ్ళు వస్తారు. ఉడుంపూలో కంకి ఉంటుంది అని తెలుసు, వాళ్ళు వస్తారు ఓన్లీ. ఇవి మార్కెట్ బీర్కెట్కి ఏడుకోదు, ఈడనే పోతుంది.
అంటే మక్కలు ఎవరైతే కాల్చుకుంటూ అమ్మేటోళ్ళు ఉంటారో వాళ్ళంతా ఈడికి వచ్చి కొనుక్కొని తీసుకొని పోతారు.
అంతే సార్.
అట్లా ఎక్కడెక్కడి నుంచి వస్తారు?
ఇక్కడ ఇందనపల్లి, జన్నారం, ఉట్నూరు అంతే.
ఈ మూడు జాగాలు.
అంతే సార్.
ఇంకా వేరే జిల్లాలు, వేరే ప్రాంతాల నుంచి కూడా వస్తారా?
రారు సార్, రారు.
సంవత్సరంలో 3 సార్లు తీస్తారు కదా పంట?
3 సార్లు సార్, 3 సార్లు ఇస్తాం.
3 నెలలకు ఒకసారి పంట తీస్తారు కదా. పంటకు పంటకు మధ్యలో ఏమన్నా విరామం ఇస్తారా, లేదా ఒక పంట తీసినట్టు ఇంకో పంట వేస్తారా?
పంట తీసినామంటే ఒక 4 రోజులు మళ్ళీ ఇస్తాం.
ఇప్పుడు శాస్త్రవేత్తలు అంటారు ఒకే రకమైన పంటని వేయడం వల్ల వేస్తూ వేస్తూ పోయినా కొద్దీ కొంత దిగుబడి మీద ప్రభావం చూపుతుంది, అందుకోసం మంచి దిగుబడులు రావాలంటే పంట మార్పిడి చేస్తుండాలా అని అంటారు. కానీ మీకు మక్క కలిసి వచ్చిన పంట, ఈ పంట తీసినట్టే మళ్ళీ ఇదే పంట తీస్తారు.
అవును సార్. ఇది వేసినామంటే ఇది వేస్తాం, ఇది బరాబర్ వస్తుంది పంట.
అయితే అట్లా వేస్తున్నా కూడా దిగుబడి అయితే మంచిగా వస్తున్నది, మీరు సంతృప్తిగా ఉన్నారు కదా. మరి ఏం దిగుబడిలో ఏమి ఎక్కువ తక్కువలు ఏమవుతలేవు?
ఏం ఎక్కువ తక్కువ కాదు సార్, మంచిగా బరాబరే ఉంటుంది. మనం ఎండాకాలం అనేది బీడి ఇడిసే పెడతాం కాబట్టి మేము ఎండాకాలం చేయం కదా సార్. ఎండాకాలం చేయం కాబట్టి బరాబరే వస్తుంది,
అంటే ఎండాకాలం ఒక 3 నెలలు వదిలేస్తారు.
వదిలేస్తాం. పశువులు గొర్రెలు అన్నీ తిరిగేస్తాయి. మా ఊళ్ళో కాయరు ఎండాకాలం, బరాబరే ఉంటుంది. మళ్ళీ
ఎందుకు మరి ఎండాకాలం వదిలేస్తారు?
ఆడ కాయరు సార్, ఈడ చక్కగా ఉండే ఇక కష్టాలు కాయరు, ఇక వాటికి కూడా మేత బరాబరే ఉండేది. మేము కుళ్ళ ఇటు పెడతాం.
అంటే ఇప్పుడు ఇక్కడ మిగిలిపోయిన ఏమన్నా ఉంటే అవి మేత మేస్తే పశువులు, ఆ పశువులు ఇళ్ళనే ఉండు, అవి మూత్రము పేడ వేస్తే అది కూడా పొలంకు బలం అవుతుంది.
అవును సార్.
అంటే కొంతమంది పొలం బలం కోసం పక్క నుంచి గొర్రెలను కానీ పశువులను కానీ తీసుకొచ్చి పొలంలో కట్టేస్తారు.
ఎండాకాలం ఏం చేస్తా అంటే సార్ చెప్పన్నా, ఎండాకాలం మాకు పెండ ఉంటుంది చూడు, అదంతా అందులో పోసేస్తాం.
ఓ.
మక్క వేసుకునే దాంట్లో పోస్తాం. ఇక అట్లా బరాబర్ వస్తుంది.
ఇట్లా పేడ వేసి మొత్తం కలియ దున్నుతారా లేదా మీదికెళ్ళి పైపాటుగా వేసేసి వదిలేస్తారా?
మీద వేసి దున్నుతాం.
ఉమ్. ఉమ్.
దున్నేస్తే ఇక అది బరాబరి పంట దిగుబడి అనేది కరెక్ట్ వస్తుంది.
ఉమ్. ఏమన్నా మందులు వాడతారా దీనికి మక్కకు?
మక్కకు వాడతాం సార్, 20-20 వాడతాం. 20-20 యూరియా అంతే తప్ప ఏం వాడం. 2 సార్లు వేస్తాం మందు కూడా.
ఏమన్నా సమస్యలు గుర్తించిండ్రా మక్కలో? ఇప్పుడు ఈ మధ్యలో మనం మక్కలో కత్తెర పురుగు సమస్య వింటున్నాం. ఆ సమస్య మీరేమైనా ఎదుర్కొన్నారా?
ఉన్నది సార్. ఎదుర్కొన్నాం సార్. కత్తెర పురుగు అనేది వస్తుంది.
ఉమ్.
అది బెంజేట్ అనే మందు కొడతాం మేము.
ఉమ్.
బెంజేట్ అనేది ఒక 10 రోజులలో కొట్టేస్తాం.
ఉమ్.
10-15 రోజులలో కొట్టేస్తే మళ్ళీ ఒక 2 నెలల తర్వాత మళ్ళీ కనబడుతుంది.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఒకసారి 2 సార్లు కొట్టేసుకున్నాం అనుకో కనబడదు.
ఉమ్. అయితే ఇప్పుడు ఈ పనంతా కూడా మీరే స్వయంగా చూసుకుంటారా? లేకపోతే కూలీని పెట్టి చేస్తారా? ఇప్పుడు పంట వేసిన నుంచి కోసేదాకా కోసే టైంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? పంట కోత ఎట్లా చేస్తారు? దాని గురించి చెప్పండి.
సార్ మేము కూలీలను పెట్టుకోం, మేమే చేస్తాం.
ఉమ్.
మా ఇంటి వాళ్ళని చేసుకుంటాం, మందు మేము వేసుకుంటాం, అన్ని మేము ఈ రంగా అమ్మ ఇస్తే మేము తెస్తాం, అమ్మేస్తాం ఈడ అంతే.
ఉమ్. ఉమ్.
ఎవరిని కూలీ బిల్లు పెట్టాం.
ఇప్పుడు రోడ్డు పక్కన పెట్టి అమ్ముతా ఉంటారు కదా, ఏ రోజుకి ఆ రోజు తెంపుకొస్తారా? ఎట్లా ఉంటది ఇక్కడ గిరాకీ?
సార్ ఈరోజు గిరాకీ ఒకరోజు మంచిగా ఉంటుంది, ఒకరోజు ఉండదు.
ఉమ్.
మినిమం అయితే 500 కంకి అయితే రోడ్డు మీద పోతుంది సార్.
ఉమ్. ఎట్లా మీ ఊరోళ్ళందరూ కూడా ఈ రోడ్డుకు రెండు వైపులా ఇప్పుడు మేము చూస్తున్నాం కదా, రెండుకు ఇరువైపులా మీ ఊరోళ్ళే కనిపిస్తున్నాయి కదా, పోటీ ఎట్లా ఉంటది?
సార్ పోటీ అనేది ఉండదు.
ఉమ్.
పెద్ద కంకి ఎవరు ఉంటుందా అలాగే రేట్ వస్తుంది, చిన్న కంకి ఉంటే కొంచెం రేటు తక్కువ ఉంటుంది అంతే సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
పోటీ బీటీ ఉండదు, సమానం అమ్ముకుంటాం.
అంతేనా?
ఇప్పుడు నేను ఏడు అమ్మితే అలా ఏడే అమ్ముతారు.
ఓ.
ఎక్కువ నేను ఒకటి తక్కువ ఇయ్య, ఒకళ్ళు ఎక్కువ ఇయ్యరు.
ఆ.
ఎందుకంటే అందరికి పడాలి కదా, బరాబరే అమ్ముతాం.
ఉమ్.
ఎవరు ఎక్కడ కొన్నా కానీ గింత రేట్ అని బరాబరిగా ఉంటారు, ఆడుకోరు ఈడుకోరు
అంటే ఇప్పుడు మీరు ఊరోళ్ళందరూ కలిసి ఏమన్నా అనుకుంటారా, అయ్యో గింతే రేటు పెట్టాలా, అందరం కలిసి ఒకటే రేటుకి అమ్మాలా అని?
అనుకోరు సార్.
ఉమ్.
మేము మీరు ఇలా మేము ఫస్ట్ వచ్చింది అనుకో మాకు పంట మేము వేసినామా, మీరు ఎంత వేసిర్రు ఎంత తోటి వేసిర్రు అని అడుగుతారు.
ఆ. ఆ.
ఏడు తోటి వేసినామంటే వాళ్ళు కూడా ఏడు తోటి వేస్తారు.
ఉమ్.
మేము రూపాయి తక్కువ ఇయ్యము ఎక్కువ ఇయ్యము అన్నారు. బరాబర్ మేము ఏడైతే వాళ్ళు కూడా ఏడుతోటి, వాళ్ళు ఏడేస్తోటి వేసిరట మేము కూడా అట్లనే ఇస్తామంటారు. మాకు మా కంకి వెళ్ళింది మేము తక్కువ చేస్తామని అన్నారు. ఎందుకంటే వాళ్ళకి కూడా కావాలి సార్.
ఇప్పుడు రోడ్డు పక్కన అమ్మి రెండు తీర్లు అమ్ముతున్నారు, పచ్చి కంకులు అమ్ముతున్నారు, కాల్చిన మక్కలు అమ్ముతున్నారు కదా. పచ్చి కంకు ఎంత పోతున్నది, కాల్చిన మక్క ఎంత పోతున్నది?
కాల్చిన కంకి 15 రూపాయలతో పోతుంది, పచ్చి కంకి 7 రూపాయలతో పోతుంది.
ఎట్లా ఏ మక్కలకు ఎక్కువ గిరాకీ ఉన్నది?
ఇక ఈ మక్కలంటే అన్నిటికీ ఇక కాల్చేటోళ్ళు అంతా సేమే కదా సార్.
ఆ.
ఏ ఏ కంకికి ఇట్లా అని ఆ కంకికి ఇట్లా అని ఉండదు, Same rate.
ఉమ్. అంటే పచ్చి మక్కలు ఎక్క తీసుకుపోతున్నారా, కాల్చిన మక్కలు ఎక్క తీసుకుపోతున్నారా?
రెండు సేమే తీసుకుపోతారు సార్.
ఉమ్.
పచ్చి కంకి అంటే కాల్చింది ఎక్కువ పోతుంది సార్ కొద్దిగా, ఎందుకైనా పచ్చి కొద్దిగా.
ఆ. అంటే కాల్చింది రెడీమేడ్ తినడానికి అందుబాటులో ఉంటుంది. ఎట్లా ఈ రోడ్డు పొంటి ఇది మెయిన్ రోడ్డు, ప్రయాణికులు బస్సులు జీబులలో పోయేటోళ్ళు ఉంటారు, టైం పాస్కు తినుకుంటూ పోతారు కదా. ఇక అదే పచ్చి మక్కలు అయితే ఇంటికి తీసుకుపోవాలా, ఓల్సుకోవాలా, గారెలు చేసుకోవాలా, తినాలి.
ఇది అవును సార్. అందుకే ఈ పచ్చి కంకులు కూడా అవసరం ఉన్న వాళ్ళు తీసుకుంటారు. కానీ ఇక్కడ ఫ్రెష్ ఉంటుందని ప్రతి ఒక్కరు తీసుకుంటారు. ఇక అదైతే కాల్చింది ఇక ప్రతి ఒక్కరు తీసుకొని పోతారు, ఎందుకంటే బైక్ లేని పోయేటోళ్ళు టైం పాస్ కోరు.
బైక్ల మీద కూడా వచ్చి తీసుకుపోతారు.
ఎట్లా ఇప్పుడు వేరే వేరే ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి కొనుక్కొని మక్కలు తీసుకుంటా పోతారు కదా, ఈ కొనేటోళ్ళు ఏమంటారు మీ మక్కల్ని చూసి ఎట్లా అనిపిస్తుంది మీకు? మీ
ఫ్రెష్ ఉన్నది, మంచి తీయగా ఉన్నది అని కూడా పోతారు. తీయగా ఉంది ప్రతి ఒక్కరు ఏడ కొనరు, డైరెక్ట్ ఉడుంపూరు వచ్చినాకనే కంకి తీసుకుంటారు. వాళ్ళు కట్టెల మీద కాలుతారు, మొద్దుల మీద ఇక్కడ బొగ్గులలో కాలరని ఫ్రెష్ ఉంటుందని అలా వచ్చి కొనుక్కొని పోతారు.
అంటే మంచి శుభ్రమైన నాణ్యమైన మక్కలకు కేర్ ఆఫ్ ఏది అంటే ఉడుంపూర్ అనేది బలంగా పాతుకుపోయింది.
ఉడుంపూరు. అవును సార్.
ఆ పేరుని మీరు కాపాడుకుంటా ఆ మక్కని సాగు చేస్తూ అమ్ముతున్నారు.
అవును సార్. మంచిగా ఉందనే ఈడ మొట్ల మీద కాల్చుకుంటూ కాలుతురనే బాగా ఫ్రెష్గా ఉంటుందని ప్రతి ఒక్కరు వచ్చి ఈయనది కాల్చుకు తినిపోతారు.
ఎట్లా అనిపిస్తున్నది ఇప్పుడు మీ ఊరికి ఒక గుర్తింపు తెచ్చిపెట్టింది మక్క పంట?
అదే మంచిగా అనిపిస్తుంది కదా సార్.
మక్క.
ఏడైనా అవైలబుల్ ఉంటుంది మక్క కంకి, ఏ టైంలో అయినా దొరుకుతుందని వాళ్ళకి అనిపిస్తుంది కాబట్టి కంపల్సరీ ఉడుంపూరు వచ్చి కొనుక్కపోతారు. వాళ్ళు కూడా సంతోషపడతారు కంకి ప్రతిసారి దొరుకుతుందని.
అంత ప్రత్యేకత ఏమి ఉడుంపూర్ మక్కల?
ఉడుంపూరు పక్కల అంటే ఇది నీళ్ళు తక్కువలో టైంలో అయిపోతుంది కాబట్టి మక్కేస్తాం సార్. ఇది వేరే వేరే అంటే పొలాలు అంటే పొలాల్లో నీళ్ళు సరిపోవు మనకు. ఇది 5 తల్లు కడితే ఇది మక్క అయిపోతుంది. అది పొలంకి అయితే ప్రతిరోజు నీళ్ళు పెట్టుడే, నీళ్ళు అటు ఇవ్వాలి ఇటు ఇవ్వాలి, అందుకొరకే మేము మక్క వేస్తాం. నీళ్ళు ఇవ్వాలి అని నీళ్ళ కొరత ఉంది కాబట్టి మక్కలు వేస్తాం.
చాలా సంతోషం మేకల సాయి కృష్ణ గారు, మీ మక్క సాగుకు సంబంధించిన అనుభవాలు, అట్లాగే మక్క అంటే గుర్తుకొచ్చేది ఉడుంపూర్, మరి ఉడుంపూర్కు మక్కకు ఉన్న సంబంధం గురించి, మక్క సాగు గురించిన అనుభవాల్ని చక్కగా మాతో పంచుకున్నారు. అందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం సార్.
ఇప్పటి వరకు మీరు మొక్కజొన్న సాగు గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం ఉడుంపూర్ గ్రామానికి చెందిన మేకల సాయికృష్ణతో కేలినిన్ పెట్టిన ముచ్చటిన్నారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.